Brahmamudi serial ఈ రోజు అంటే 822వ ఎపిసోడ్ ఉత్కంఠ రేపేలా సాగింది. దుగ్గిరాల ఇంట్లో గణపతి పూజ సందర్భంగా తీర్థంలో కడుపు పోగొట్టే టాబ్లెట్లను రుద్రాణి కలపడం, అది కావ్య తీసుకోబోతూ ఉండగా అనుకోకుండా బుల్లి స్వరాజ్ కాపాడ్డం, ఆ తర్వాత రేవతిని ఎలాగైనా ఇరికించేందుకు రుద్రాణి ప్లాన్స్ వేయడం, ఇవన్నీ ఇప్పుడు చూసేద్దాం. బ్రహ్మముడి సీరియల్ బుధవారం ఎపిసోడ్ రుద్రాణితో స్వరాజ్ కనకం ఆడుకునే సీన్తో మొదలవుతుంది. తీర్థంలో పౌడర్ కలిపి వెనక్కి తిరిగేసరికి ఆ ఇద్దరూ రుద్రాణినే చూస్తూ ఉంటారు. దాంతో వీళ్లు చూసేశారా ఏంటి అంటూ కంగారు పడుతుంది. డార్లింగ్ డార్లింగ్ అంటూ పిలుచుకునే స్వరాజ్ కనకం మాత్రం ఏం చేస్తున్నావు అని నిలదీస్తారు. మా ఫ్రెండు నేను ఇంటి వారసుణ్ణి, నేనేమడిగినా ఇవ్వమని చెప్పింది కదా, మరి నువ్వు జ్యూస్ ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతాడు బుల్లి స్వరాజ్. నేనివ్వను అని అంటుంది రుద్రాణి. సరే అయితే మా ఫ్రెండ్కి చెబుతా అని అనడంతో భయపడి తెస్తానుండు అని వెళుతుంది. ఆ తర్వాత దుగ్గిరాల ఇంట్లో గణపతి పూజ సందడి మొదలవుతుంది. రాజ్, కళ్యాణ్, రాహుల్ ఇంట్లోకి గణపతి విగ్రహాన్ని తీసుకొస్తారు. పంతులు గారు పూజ మొదలు పెడతారు. ఇంట్లో అందరూ నిష్ఠగా గణపతి పూజలో పాల్గొంటారు. రుద్రాణి, రాహుల్ మాత్రం ఆ తీర్థం వైపే చూస్తూ ఉంటారు. దూరంగా ఉన్న రేవతిని దగ్గరికి రా అక్క అని పిలుస్తాడు రాజ్. దాంతో అపర్ణ కూడా ఆమెను పిలిచి తన పక్కనే నిల్చోమంటుంది. ఆ తర్వాత పంతులు గారు హారతిచ్చి అందర్నీ మొక్కుకోమని చెప్తారు. ఆ క్రమంలో రేవతి దగ్గరకొస్తాడు. హారతి తీసుకునే సమయంలో కూడా ముసుగు తీయవా అని అడుగుతుంది రుద్రాణి. దాంతో పక్కనే ఉన్న ప్రకాశం దగ్గరికెళ్లి రుద్రాణిని తీసుకొస్తాడు. నువ్వే ముసుగు తీ అని అంటాడు రుద్రాణితో. దాంతో రుద్రాణి ముసుగు తీయబోతూ ఉండగా రుద్రాణి శవయాత్రకు సిద్ధం చేసుకోండి అని ప్రకాశం అనడంతో భయపడి వెనక్కి వెళ్లిపోతుంది. ఆ తర్వాత రేవతి ఏడుస్తూ బయటికి వెళ్లడంతో అందరూ కంగారు పడతారు. తాను వెళ్లి చూసొస్తానని రాజ్ వెళతాడు. వీళ్ళేం చేస్తున్నారో చూడాలి అని రుద్రాణి ఫాలో అవుతుంది. తాను మళ్లీ ఇలా ఇంట్లో అందరితో కలిసి పండుగ చేసుకుంటాననుకోలేదని, అది నీ వల్లే సాధ్యమైంది అని రాజ్కి thanks చెప్తుంది. ఇది ఏడ్చే సమయం కాదు, ఎంజాయ్ చేయాలి అని అంటాడు రాజ్. దూరం నుంచి రాహుల్, రుద్రాణి ఇదంతా చూస్తారు. ఆ ముసుగులో ఉన్న మనిషిని చూస్తుంటే ఏదో తేడా కొడుతోంది అంటుంది రుద్రాణి. ఈలోపు పంతులు గారు తీర్థమిస్తూ ఉండడంతో తమ ప్లాన్ ఏమవుతుందో చూద్దాం పద అంటూ రాహుల్ రుద్రాణిని లోపలికి తీసుకువెళతాడు. అక్కడ పంతులు గారు అందరికీ తీర్థమిస్తూ ఉంటాడు. మనం చేసేది మంచి పని కాదు, మరి ఆ దేవుడు మనకి సహకరిస్తాడా అని రుద్రాణిని అడుగుతాడు రాహుల్. ఈసారి వర్కౌట్ కాకపోతే మళ్లీ గట్టిగా ప్రయత్నించాలి అని అంటుంది రుద్రాణి. ఒకవేళ అయ్యిందంటే పిల్లల్ని కనే యోగ్యం లేదని వాళ్ళు బాధపడుతూ కూర్చుంటారు అని అంటుంది. అయితే కావ్య దగ్గరికి వెళ్లిన పంతులు గారు ఆమెకు తీర్థమిస్తాడు. ఇంతలో బుల్లి స్వరాజ్ హై తీర్థం అంటూ వేగంగా వచ్చి రాజ్, కావ్య పంతులు గారిని ఢీ కొడతాడు. దాంతో కావ్య చేతుల్లో ఉన్న తీర్థంతో పాటు మొత్తం తీర్థం చెంబు కూడా కింద పడిపోతుంది. అలా స్వరాజ్ అనుకోకుండా కావ్య అప్పులను కాపాడతాడు. అది చూసిన రుద్రాణి స్వరాజ్ను తిడుతుంది. వెంటనే రేవతి అతని దగ్గరికి తీసుకుని మళ్లీ ఇలా జరగకుండా చూసుకుంటానండి అని అంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ రుద్రాణిని తిడతారు. స్వరాజ్ కూడా ఈ రుబ్బురోలు సంగతి చూడు ఫ్రెండు అని అనడంతో ఎవర్రా రుబ్బురోలు అని రుద్రాణి కోప్పడుతుంది. చివరికి చిన్నపిల్లాడితో కూడా తిట్లు తింటావా రుద్రాణి అని కనకం అంటే, మా రుద్రాణికి తిట్లు తినందే ముద్ద దిగదు అని అంటుంది ఇందిరాదేవి. అందరికీ భోజనాలు వడ్డిస్తానంటూ కావ్య కిచెన్లోకి వెళుతుంది. అటు కిచెన్లో వంట చేస్తున్న కావ్య దగ్గరికి వెళ్లిన రాజ్ వెనక నుంచి ముద్దాడతాడు. దాంతో ఆమె ఉలిక్కిపడి చేతిలో ఉన్న గరిటెను వెనక్కి తిప్పడంతో అతని మూతి కాలుతుంది. ఆ తర్వాత ఇద్దరు కిచెన్లోనే రొమాన్స్ చేస్తారు. ఈలోపు ఇందిరాదేవి అక్కడికి రావడంతో రాజ్ కంగారు పడుతూ బయటికెళ్లిపోతాడు. ఇటు ముసుగులో ఉన్నది ఎవరో కనిపెట్టడానికి ఆమెపై దొంగతనం నింద వేయడమే కరెక్ట్ అని రుద్రాణి అనుకుంటుంది. నెక్లెస్ తీసి రేవతి బ్యాగ్లో వేస్తుంది. నెక్లెస్ కనిపించడం లేదని కావ్య కంగారు పడుతూ ఉండగా ఇంటికి కొత్తగా వచ్చిన వాళ్లే ఆ పని చేసుంటారు అని అంటుంది రుద్రాణి. అక్కడితో బ్రహ్మముడి ఈ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది.